Hey guys, welcome back to my channel. So ఈ రోజు వీడియోలో మీరు ఆల్రెడీ తమ్నైల్ చూశారు కదా, నేను ఒక రోజు Rapido చేశా బెంగళూరులో. సో ఆ రోజు మొత్తం నాకు ఎంత డబ్బులు వచ్చాయో ఈ వీడియోలో మీకు విత్ ప్రూఫ్స్తో చూపిస్తా. అండ్ దానికంటే ముందు అసలు Rapido జాబ్ అనేది ఎలాగ అప్లై చేసుకోవాలి, అండ్ చేస్తే మనకి ప్రాఫిట్స్ ఏముంటాయి అండ్ ప్రాబ్లమ్స్ ఏముంటాయి, అండ్ ఈ Rapido జాబ్ అనేది ఎవరు చేయొచ్చు, అండ్ లాస్ట్లో నాకు వచ్చిన డబ్బులు మొత్తం ఈ five one by one explain చేస్తా. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ మీరు కానీ నా ఛానల్కి ఫస్ట్ టైం కానీ వస్తే ఒకసారి మన ఛానల్కి వెళ్ళి కంటెంట్ చూసి మీకు నచ్చితేనే కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ కూడా చేయండి. సరే మరి ఇంకా ఎక్కువ ల్యాక్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. అండ్ ఈ వీడియోకి ఒక థౌజండ్ లైక్సే, ఎక్కువ అడగట్లేదు, జస్ట్ థౌజండ్ లైక్స్ టార్గెట్ పెట్టుకున్నా. So please like the video. First వచ్చేసి Rapido జాబ్కి ఎలా అప్లై చేయాలి, ఇది చాలా సింపుల్ అనమాట అప్లై ఈ ప్రాసెస్ అనేది. సో మీకు దానికి మెయిన్ కావాల్సింది వచ్చేసి ఒక ఆండ్రాయిడ్ ఫోన్ ఉండాలి, ఇంకా బైక్ లైసెన్సు ఇవి ఎలాగో కామనే కదా. సో ఐఫోన్లో అయితే రాదు, ఆండ్రాయిడ్ ఫోన్లో Rapido క్యాప్టెన్ అనే ఒక యాప్ ప్లే స్టోర్లో ఉంటుంది. సో ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకుంటే మీకు అర్థమైపోతుంది, సింపుల్ స్టెప్సే. లైక్ మీ లైసెన్సు, మీ బైక్ అదే వెహికల్ నెంబరు, మీ సెల్ఫీ ఒకటి అడుగుతుంది, అండ్ మీ నేము, ఆధార్ కార్డ్ అయితే ఇవి నార్మల్ డీటెయిల్స్ అడుగుతుంది. So within three four minutes అయిపోద్ది అనమాట ప్రాసెస్ మొత్తం. వన్స్ అదంతా అయినాక అక్కడే మీకు ఒక బటన్ చూపిస్తుంటుంది, on off, duty on off అని. సో ఆ బటన్ మీరు ఆన్ చేస్తే మీకు ఆ ఏరియాలో ఏదైనా రైడ్స్ ఉంటే ఆటోమేటిక్గా మీకు రింగ్ వస్తుంది అనమాట ఫోన్కి. దాన్ని క్లిక్ చేస్తే అదే లొకేషన్ చూపిస్తుంది, కస్టమర్ పికప్ లొకేషను. అండ్ అక్కడికి వెళ్ళాక మనం ఓటీపీ ఎంటర్ చేస్తే మళ్ళీ ఎక్కడ డ్రాప్ చేయాలి మొత్తం నీకు ఫోన్లోనే వచ్చేస్తుంది. ఏ టు జెడ్ చాలా సింపుల్, ఎవరన్నా సరే చేయొచ్చు, చదువుకున్న వాళ్ళు చేయొచ్చు, ఈవెన్ చదువు రాకపోయినా కానీ చాలా సింపుల్గా మీకు ప్రాసెస్ అర్థమైపోతుంది. ఫస్ట్ టైం కొంచెం కష్టంగా ఉండొచ్చు, తర్వాత అర్థం చాలా ఈజీగా ఉంటుంది. సో ప్రాబ్లం అయితే ఉండదు. అది ఫస్ట్ Rapido ఎలా అప్లై చేయాలనేది. అండ్ సెకండ్ వచ్చేసి ఈ Rapido జాబ్ వలన ప్రాఫిట్స్ ఏంటి. సో ప్రాఫిట్ అంటే డబ్బులు అయితే బాగానే వస్తాయి. అంటే చెప్పాలంటే ఒక ఫ్రెషర్ సాఫ్ట్వేర్ జాబ్లో చేరితే వాడికి ఎంత శాలరీ అయితే వస్తుందో అంతకంటే ఎక్కువ శాలరీని Rapidoలో సంపాదించుకోవచ్చు. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ పక్కా, ఎందుకంటే నేను చేసే కదా ఎక్స్పీరియన్స్ చెప్తున్నా. సో డబ్బులు అయితే బాగానే వస్తాయి. అండ్ ఇంకోటి మెయిన్ అడ్వాంటేజ్ ఏదైనా ఉంది అంటే మనం ఎవరి కింద పని చేయం. మనకు ఒకడు వచ్చేసి నువ్వు ఇది చెయ్యి, నువ్వు ఎంత సేవ్ చేయాలి, నువ్వు ఇదే చేయాలని ఎవరు చెప్పేవాడు ఉండడు అనమాట. నీకు ఓపిక ఉందా, ఆ డ్యూటీ ఆన్ చేసుకున్నావా, వెళ్ళావా, నీకు ఓపిక లేదు, తలనొప్పి బాగాలేదనుకో ఆఫ్ చేసుకున్నావా, వచ్చి పడుకున్నావా అంటే నువ్వు చేసుకుంటే డబ్బులు వస్తాయి, చేసుకోకపోతే డబ్బులు రావు. ఒకడు వచ్చి నిన్ను క్వశ్చన్ చేయడు, అది బెనిఫిట్ దాంట్లో Rapidoలో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రాబ్లమ్స్. ఎస్, Rapidoలో మీకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి గైస్. మెయిన్గా మీరు కంటిన్యూస్గా ఈ బైక్ తోలడం వల్ల మీకు బ్యాక్ పెయిన్, అందులో సిటీలో ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కదా, so back pain, wrist pain, ఇంకా చాలా ప్రాబ్లమ్స్. అంటే పొల్యూషన్, ఎప్పుడు ట్రాఫిక్లోనే ఉండాలి అని ఇంకా తెలిసిందే కదా, బైక్లో మనం ఎప్పుడు రోడ్డు మీద ఉంటే ఏ టైంలో ఎలాంటి యాక్సిడెంట్స్ అవుతాయో తెలియదు. సో చాలా రిస్క్ అనమాట Rapido జాబ్ అనేది. అండ్ ఎస్పెషల్లీ సిటీస్లో మీకు పక్కన అంటే ఆటో వాళ్ళతో కూడా కొంచెం ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఎప్పటి నుంచో వాళ్ళు చేస్తున్నారు ఆ పని. ఇప్పుడు మీరు సింపుల్గా బైక్ వేసుకొచ్చి వాళ్ళ కస్టమర్స్ని ఎక్కించుకు వెళ్ళిపోతే వాళ్ళకి కా- కోపం రావడంలో తప్పు లేదు. సో కొన్ని దగ్గర గొడవలు కూడా అవుతుంటాయి అనమాట Rapido వాళ్ళకి అండ్ ఆటో డ్రైవర్స్కి. సో అది కొంచెం జాగ్రత్తగా చూసుకోండి మీరు Rapido చేయాలనుకుంటే. అండ్ ఇంకా ఫోర్త్ వచ్చేసి అసలు ఈ Rapido జాబ్ని ఎవరు చేయాలి, ఇది చాలా ఇంపార్టెంట్. సో ఎవరైతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పల్లెటూరులో చాలా మంది చదువుకో ఉంటారు బీటెక్ దాకా, వాళ్ళ ఇంట్లో కొంచెం స్తోమత ఉండదు అనమాట. ఇప్పుడు బెంగళూరుకి వచ్చి జాబ్ సెర్చ్ చేయాలంటే మినిమం ఒక నెలకి పదివేలు ఖర్చు అవుతుంది. మినిమం ఎంత తక్కువ తక్కువ వేసుకున్నా పదివేలు కావాలి బెంగళూరులో ఒక నెల ఉండాలంటే. సో కొంతమంది ఎఫోర్డ్ చేయగలుగుతారు వాళ్ళ ఫ్యామిలీస్, సర్లేరా నువ్వు వెళ్ళు మేము ఇస్తుంటాంలే నెల నెల, అక్కడికి వెళ్ళి నువ్వు మంచి ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వి జాయిన్ అయ్యి ఆ జాబ్ ట్రై చేయమని వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది. బట్ కొంతమందికి ఆ సపోర్ట్ ఉండదు ఫ్యామిలీ నుంచి, ఎందుకంటే వాళ్ళు చాలా పూర్ ఫ్యామిలీస్ ఉంటాయి, ఆ రోజు గడవడమే కష్టంగా ఉండదు. అలాంటప్పుడు వీడికి నెల నెల డబ్బులు ఇవ్వాలంటే కష్టం కదా. సో అలాంటి వాళ్ళు ఇంటి దగ్గర టైం వేస్ట్ చేసుకోకుండా ఇంటి దగ్గర ఏదైనా చిన్న చిన్న పనులు చేసుకునే దాని బదులు బెంగళూరు కానీ హైదరాబాద్, చెన్నై ఇలాంటి మెట్రో సిటీస్కి వచ్చేసి ఇక్కడ మీ అంతటా ఒక పార్ట్ టైం జాబ్ లాగా దీన్ని కన్సిడర్ చేయాలనుకునే వాళ్ళకి ఇది చాలా బెస్ట్ అనమాట. అంటే మీరు మీకు నచ్చినప్పుడు చేసుకుంటారు, లేనప్పుడు ఇంటర్వ్యూస్కి వెళ్తుంటారు, లేదంటే మీ కోచింగ్ ఉంది ఇన్స్టిట్యూట్కి వెళ్ళి ఆ కోచింగ్ తీసుకుంటారు, ఖాళీ టైంలో ఇది చేసుకుని నెలకి మీ ఖర్చులకు మీరు సంపాదించేసుకోవచ్చు. సో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఇదైతే నెంబర్ వన్ ఆప్షన్ Rapido అనేది. Not only Rapido, Zomato, Swiggy ఇంకా చాలా ఉన్నాయి ఇలాంటి డెలివరీ జాబ్స్. సో ఏదైనా సరే మీ కంఫర్ట్ని బట్టి ఆ, అలాంటి వాళ్ళు అంటే ఇంట్లో ఫ్యామిలీ సపోర్ట్ లేని వాళ్ళకి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇది చేయొచ్చు. అండ్ మళ్ళీ ఇంకొకటి, దీన్ని ఎప్పుడు మీరు పర్మనెంట్ జాబ్ లాగా అస్సలు చూడొద్దు, జస్ట్ ఒక పార్ట్ టైం జాబ్ లాగానే చూడండి. మీ ఖర్చులు డబ్బుల వరకే సంపాదించుకోవాలి, అంతేగాని దీన్నే చేసి నేను ఇంకా ఎక్కువ డబ్బులు సంపాదించుకుంటాను, నా ఫ్యూచర్ మొత్తం దీంట్లోనే ఎప్పుడు ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే మా వాడు బెంగళూరులో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు అని చెప్పేదానికి, మా వాడు బెంగళూరులో Rapido జాబ్ చేస్తున్నాడు అని చెప్పేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా. సో బెటర్ ఇది ఒక పార్ట్ టైం లానే చూడండి, అండ్ ఎక్కువ కాలం అయితే Rapidoలో అస్సలు ఉండద్దు. అండ్ ఇక్కడ ఇంకోటి కూడా ఉంది. సో బేసిక్గా ఏమవుతుందంటే మనకి ఎప్పుడైతే డబ్బులు రావడం అనేది స్టార్ట్ అయిందో ఒక పార్ట్ టైం జాబ్ వల్ల మనం ఒక కంఫర్ట్ జోన్లోకి వెళ్ళిపోతాం. అంటే ఈ రోజు పని చేసుకున్నామా, డబ్బులు వచ్చేసాయా, ఆ సాయంత్రానికి మంచిగా రూమ్కి వచ్చేసినామా, చిల్ అయినామా, పడుకున్నామా, మళ్ళీ దానికి వెళ్ళామా, అంటే మన కెరీర్ మీద ఫోకస్ అనేది ఉండదు అనమాట. ఆ రోజు ఆ చూసుకుందాంలే, ఇంకా టైం ఉందిలే చూసుకుందాంలే, అట్లాగే మీకు రోజులు మొత్తం గడిచిపోతుంటాయి, ఇయర్స్ మొత్తం అట్లానే అయిపోతుంటుంది, మీ కెరీర్ మొత్తం వేస్ట్ అయిపోతూ ఉంటుంది. సో ఈ ఒక టైం పెట్టుకోండి, సిక్స్ మంత్స్లో నేను జాబ్ తెచ్చుకోవాలి, వన్ ఇయర్ అప్పుడు దాకా ఇది చేసుకుంటాను, ఆ తర్వాత రాలేదా ఆల్టర్నేట్ అంతే. అంతేగాని దీంట్లోనే చేసుకుంటూ నేను జాబ్ ట్రయల్ అనేది పెట్టుకోవద్దు. సో బెటర్ మీరు ఆ కంఫర్ట్ జోన్లోకి వెళ్ళిపోవద్దు. మీ కెరీర్ ఈ Rapido డెలివరీ జాబ్స్ కాదు, అంతకు మించి అనేది మైండ్లో ఎప్పుడు పెట్టుకోండి. ఓకే, ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా నేను Rapidoలో ఎంత సంపాదించా. నేనైతే ఒక రోజు మొత్తం Rapido చేయలేదు, జస్ట్ ఒక ఫోర్ అవర్సే. మార్నింగ్ టెన్కి స్టార్ట్ చేసిన, అందులో ఎండాకాలం చిన్నగా లేవు బెంగళూరులో కూడా ఎండలు. సో మార్నింగ్ టెన్కి స్టార్ట్ చేస్తే eleven, twelve, one, one thirty, yeah one థర్టీకి నాది కంప్లీట్ అయిపోయింది అనమాట. తర్వాత ఇంటికి వచ్చేసాను. అంటే ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ నేను చేసింది. ఈ ఫోర్ అండ్ హాఫ్ అవర్లో నేను టెన్ రైడ్స్ కంప్లీట్ చేశాను. ఫస్ట్ రోజే, ఫస్ట్ జాబ్లోనే టెన్ రైడ్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసా. ఈ టెన్ రైడ్స్కి మీకు చూపిస్తాగండి.
ఇదే అనమాట యాప్ Rapido captain. So మన Earnings మొత్తం దీంట్లో ఉంటాయి. ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఎంత సంపాదించానో. చెప్పే కదా Android phone must and should. ఇప్పుడు ఐఫోన్లో ఇది ఆండ్రాయిడ్ ఇంకొక బ్యాకప్ ఫోన్. ఐఫోన్ యూజర్స్కి కొంచెం కష్టమే అనమాట Rapido చేయడం. మనకి ఫైవ్ స్టార్ ఉంది రేటింగ్ దీనిలో. దాన్ని ఇక్కడ మీకు కనిపిస్తుంది, నేను స్క్రీన్ మీద పెడతాను. టోటల్గా టెన్ ఆర్డర్స్ కంప్లీట్ చేసా. నాకు ఫైవ్ ఎయిటీ ఫోర్ రూపీస్ Rapidoలో వేయించుకున్నా. అండ్ ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ నేను నా ఫోన్పేకి వేయించుకున్నా. ఎందుకంటే నేను ఆ రోజు ఫుడ్ అవి తినాలని చెప్పేసి Rapidoలో కాకుండా నా స్కానర్ పెట్టి నా అకౌంట్కి ఒక వన్ ఫిఫ్టీ దాకా వేయించుకున్నా. సో టోటల్గా నాకు ఈ టెన్ రైడ్స్ అంటే ఫోర్ అండ్ హాఫ్ అవర్లో నేను, అంటే ఒక ఫోర్ అవర్స్ వేసుకోండి, ఫోర్ అవర్స్లో మధ్యలో టిఫిన్ అది కూడా చేసా కదా. సో ఫోర్ అవర్స్, ఈ ఫోర్ అవర్స్లో నేను పది రైడ్స్ కంప్లీట్ చేసి ఆల్మోస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ సంపాదించాను ఫోర్ అవర్స్లో. సో పెట్రోల్కి ఒక టూ ఫిఫ్టీ టూ హండ్రెడ్ తీసేసినా మనకి ఫైవ్ హండ్రెడ్ మిగులుతుంది. అంటే ఒక రోజులో మనం ఎయిట్ అవర్స్ కానీ Rapido చేసుకుంటే మినిమం ఒక థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎర్న్ అయితే చేయొచ్చు మినిమం. అంటే మనం ఎయిట్ అవర్స్ పని చేయాలి. లేదు మీకు ఓపిక ఉంది, నేను ఇంకా ఎక్కువ చేసుకుంటా అంటే మీరు టూ థౌజండ్ దాకా ఎర్న్ చేసుకోవచ్చు. అది అంటే కెపాసిటీ అనమాట. సి అందరికీ ఇప్పుడు కొంతమంది టెన్ అవర్స్ కూడా బైక్ తోలగలుగుతారు, కొంతమంది ఫోర్ అవర్సే తోలగలుగుతారు, డిపెండ్స్ ఆన్ పర్సన్ అనమాట. సో మీకు ఓపిక ఉంటే టూ థౌజండ్ కూడా సంపాదించుకోవచ్చు ఒక రోజుకి. అండ్ మెయిన్గా మీరు Rapido కానీ నైట్ టైమ్స్ లైక్ రాత్రి పది తర్వాత కానీ చేస్తే మీకు వన్ పాయింట్ త్రీ కానీ వన్ పాయింట్ ఫైవ్ అంటే హండ్రెడ్ రూపీస్ రేట్కి మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ వస్తుంది అనమాట నైట్ టైం చేస్తే. సో బేసిక్గా నైట్ టైమ్స్ అనేది కొంచెం రిస్క్ ఉండదు, అందుకే డబ్బులు కూడా ఎక్కువ ఇస్తారు వాళ్ళు. అది మీ కంఫర్ట్ని బట్టి. నేనైతే ప్రిఫర్ చేయను నైట్ టైము. మీకు టైం ఉంటే మార్నింగే చేసుకోండి, ఇంకా depends on the situation. So Rapidoలో అయితే మినిమం మినిమం థౌజండ్ రూపీస్ అంటే మీరు మంత్కి థర్టీ థౌజండ్ దాకా సంపాదించుకోవచ్చు. ఇది ఫ్రెషర్ కాదు, కొన్ని కంపెనీలో టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి కూడా రాదనమాట అంత శాలరీ థర్టీ థౌజండ్ అనేది. సో ఇంకా తెలిసిందే కదా. సో ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే Rapidoలో డబ్బులు అయితే బాగానే వస్తాయి, సేమ్ టైం మీకు కష్టం కూడా చాలా ఉంటుంది, ప్రాబ్లమ్స్ కూడా చాలా ఉంటాయి. అండ్ ఎవరైతే ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా ఒక మంచి జాబ్ కోసం చూస్తూ ఇంటి దగ్గరే ఆగిపోతారు చూసారా, అలాంటి వాళ్ళు బెంగళూరుకి వచ్చో హైదరాబాద్కి వచ్చో చెన్నైకి వచ్చో మీ దగ్గరలో ఉన్న సిటీకి వెళ్ళేసి ఇది చేసుకోండి, అంటే మీ ఖర్చుల కోసం. అలా అని చెప్పి కంప్లీట్గా దీంట్లోనే అయితే అస్సలు ఉండిపోవద్దు, మీ కెరీర్ మొత్తం నాశనం చేసుకోవద్దు. ఇదైతే పక్కా. మీ ఫోకస్ ఏంది, మీకు మంచి జాబ్ అంతే, ఇది జస్ట్ పార్ట్ టైం, దాన్ని అలానే ఫీల్ అవ్వండి. ఓకే. అని మీరు ఇంకోటి అడుగుతారు మాకు బైక్ లేదు ఎలాగా అంటే, మీకు రెంటల్ బైక్స్ కూడా దొరుకుతాయి అనమాట సిటీస్లో. సో అప్పుడు మీకు ఇంకా కొంచెం తక్కువ డబ్బులు వస్తాయి. ఇప్పుడు రెంట్ కట్టాలి, దానికి పెట్రోల్ కట్టాలి, సో మీ సంపాదించి కూడా తక్కువ ఉంటుంది, ఇంకా అట్లా అనమాట. సో అదే గైస్ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి అండ్ ప్లీజ్ లైక్ చేయండి. కానీ కొంచెం మీకు ఇన్ఫర్మేషన్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి. ఇన్ కేస్ నేను ఏదైనా తప్పుగా చెప్పుంటే కింద కామెంట్స్లో పెట్టండి. సో నాకు అలాగే వీడియో చూసే వాళ్ళందరికీ ఒక ఐడియా వస్తుంది. అండ్ మీకు మెయిన్గా ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడం మర్చిపోయా, ప్రెసెంట్ కొన్ని సిటీస్లో అయితే Rapidoని బ్యాన్ చేశారు. సో Rapido ఆల్టర్నేట్ వచ్చేసి మీకు జొమాటో, స్విగ్గీ, జెప్టో ఇంకా చాలా ఉన్నాయి. సో అవి ట్రై చేసుకోండి ఇన్ కేస్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే. Rapidoకి అయితే వెళ్ళొద్దు, అంటే చూసుకోండి అక్కడ సిచ్యువేషన్ రూల్స్ ఎలా ఉన్నాయి చూసి దాన్ని బట్టి ఇంకా మీరు డెసిషన్ తీసుకోండి. ఇదైతే గుర్తుపెట్టుకోండి. Okay, so that's it for today. ఉంటా, బాయ్.